మన కాంగ్రెస్ పార్లమెంట్ అభ్యర్థి వెలిచాల రాజేందర్రావు గారు, చందుర్తి మండల కాంగ్రెస్ నాయకత్వం, ఇక్కడికి విచ్చేసినటువంటి అక్క చెల్లెలందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు. అమ్మ, ఇప్పుడే ఇప్పుడే నాకు పుట్టినరోజు. తల్లులందరినీ ఒకటే మాట అడుగుతా ఉన్నా. తల్లులు ఏమడుగుతారు? ఆశీర్వచనం అడుగుతారు. మీ అందరి ఆశీర్వచనం కావాలి. ఆశీర్వచనం కావాలంటే బిడ్డ తెల్లముఖం వేసుకొని ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి. అంతే ఆశీర్వచనం అంటే అదే కదా. అవ్వ, మీ అందరినీ హృదయపూర్వకంగా తల వంచి జన్మదినం రోజు మీ ఆశీర్వచనం కోరుతున్నా. ఒక్కసారి రాజేంద్రరావు గారికి ఈసారి కాంగ్రెస్ పార్టీ ఓటేయమని కోరుతున్నా. ఎంతగా నాది గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టి ఆశీర్వదించండి. నన్ను తనను ఆశీర్వదించండి, సీనన్నను ఆశీర్వదించండి. అంతే కదా. మొన్ననే 3-4 నెలల కింద మీ అందరు ఆశీర్వచనంతో సీనన్న ఎమ్మెల్యే అయినా, నన్ను హుస్నాబాద్ ప్రజల ఆశీర్వచనంతో నేను ఎమ్మెల్యే అయినా, మంత్రి అయినా, అన్న విప్ అయిండు. మేము రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అనేక కార్యక్రమాలు చేసి చెప్పిండు. ఎక్కువ టైం తీసుకోలేదు, ఎందుకంటే వేములవాడ మన ప్రధానమంత్రి పోయి నేను వేములవాడకి ఏమైనా ఇస్తాడు కావచ్చు అని వచ్చిన అనుకున్న, సంతోషపడ్డా. కానీ వేములవాడ గురించి ఏం అడిగినే ఎన్నికల ఓట్లు అడగడానికి చచ్చిపోయాడు. పెద్ద శివాలయం, దక్షిణ కాశీ, ఊరికే పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు. ఆ ప్రసాద్ స్కీమ్ కింద ఏమైనా ఇస్తారు అనుకున్నా, ఏం లే, ఖాళీ ఆ గాడిద గుడ్డు, ఆడ కూడా గాడిద గుడ్డ చేశారు. అయితే ఇలా నేను ఇంతకుముందే కోరిన మీ అందరి యొక్క ఆశీర్వాదం నా జన్మదినం సంతోషంగా ఉండాలి. నేను మీ అందరికి పని చేయాలి. 5 ఏళ్ళు మేము ఉంటాం అధికారంలో, 5 ఏళ్ళు అధికారంలో ఉంటాం. ఇలా ప్రతి మాట 10 ఏళ్ల తర్వాత మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణం చేసిన ఇలా రాబోయే కాలంలో చందుర్తిలో ఉన్న ప్రతి అక్క చెల్లె మహిళా సంఘ సభ్యురాలు అయితేనే వాళ్ళకి ప్రతి ఒక్కరికి 10 లక్షల రూపాయల దాకా లోన్ ఇచ్చి వడ్డీ మీద కట్టుకునే విధంగా చర్యలు తీసుకునే ప్రభుత్వం మాట మనం చేస్తా ఉన్నాం. రేపు మనోళ్ళు కూడా మగోళ్ళు కూడా పైసలు అవసరం పడితే ఇంటికాడ పోయి భార్య నడుపుకునేటువంటి విధంగా ఆర్థికంగా మహిళలు ఎదగరించే విధంగా కార్యక్రమం తీసుకోబోతుంది. దయచేసి ఆలోచన చేయండి. గతంలో 10 ఏళ్ల మహిళా సంఘాలకు ప్రాధాన్యత లేదు. రాబోయే కాంగ్రెస్ లో మీరే ప్రాధాన్యత అనే మాట సందర్భంగా మనం చేస్తూ నేను ఎక్కువసేపు చెప్పా. మీ అందరూ దయచేసి కాంగ్రెస్ పార్టీని మొన్న ఎట్లయితే ఆది శ్రీనివాస్ గారు గెలిపించారో, నేను ఆది శ్రీనివాస్ గారి తెల్లముఖం వేసుకొని గౌరవంగా మళ్ళీ రాజేంద్రరావు గారిని మీ వంతు ఎంపీగా గెలిపించి ఢిల్లీకి రాహుల్ గాంధీ దగ్గర తీసుకెళ్ళినప్పుడే మొన్న మొదటి పరీక్ష పాస్ అయినాం, ఇలా రెండో పరీక్ష పాస్ అవుతున్నాం. పేపర్ 1, పేపర్ 2 ఉంటా ఉందా లీడర్లు? Paper 1, paper 2, paper 1 pass చేసిరు. పేపర్ 2 పాస్ అయితేనే మీరందరూ పొద్దుగాల. కాబట్టి దయచేసి అలా ఒకసారి మీ అందరూ గట్టిగా చప్పట్లు కొట్టి ఆశీర్వాదాలు కోరుతూ అందరికీ నమస్కారం చెప్తే ఎక్కువ సమయం తీసుకోకుండా సెలవు తీసుకుంటున్నా. జై కాంగ్రెస్.